హలో అండి, బేబీ ఏ పొజిషన్లో ఉంటే మనకి నార్మల్ డెలివరీ అనేది అవుతుంది? యాక్చువల్గా మనకి ఎవ్రీ మంత్ కూడా బేబీ అనేది తన పొజిషన్ చేంజ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. అంటే ఫస్ట్ ట్రిమిస్టర్లో ఒక పొజిషన్లో, సెకండ్ ట్రిమిస్టర్లో ఇంకొక పొజిషన్లో, థర్డ్ ట్రిమిస్టర్లో ఇంకో పొజిషన్లో, ఇలా పొజిషన్ అనేది చేంజ్ అవుతూనే వస్తుంది. మెయిన్ వచ్చేసరికి నైన్త్ మంత్ నైన్త్ మంత్ వచ్చేసరికి బేబీ అనేది మనకి సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి చేంజ్ అయితే అవ్వాలి. సెఫాలిక్ ప్రెజెంటేషన్ అంటే తల అనేది కిందకు ఉండాలి, కాళ్ళు అనేది పైకి ఉండాలి. దీన్ని సెఫాలిక్ ప్రెజెంటేషన్ అయితే అంటాము. కొంతమందిలో ఏంటంటే బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉంటారు, కొంతమంది ట్రాన్స్వర్స్ ప్రెజెంటేషన్. ట్రాన్స్వర్స్ ప్రెజెంటేషన్ అంటే అడ్డంగా ఉంటారు, అండ్ బ్రీచ్ ప్రెజెంటేషన్ అంటే కాళ్ళు అనేది కిందకు ఉండి తల అనేది పైకి ఉంటుంది అనమాట. సో ఇలా ఉంటే నార్మల్ డెలివరీ అవ్వటం అనేది చాలా కష్టం. బేబీ హెడ్ కిందకి ఉండి సెఫాలిక్ ప్రెజెంటేషన్లో ఉంటే మాత్రమే Easyగా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నైన్త్ మంత్ వచ్చేసరికి అలా ఉంటే ఇంకా కొంచెం ఎక్సర్సైజెస్, వాకింగ్ ఎక్కువగా చేస్తూ ఉంటే సర్విక్స్ త్వరగా ఓపెన్ అయ్యి నార్మల్ డెలివరీకి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ, ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.